వందనాలండి. ఈరోజు November 20, వధింపబడిన గొర్రెపిల్ల గురించి కొన్ని నిమిషాలు ధ్యానించుకుందాం, జ్ఞాపకం చేసుకుందాం. యేసుప్రభు యోహానుకు, తన శిష్యుడైన యోహానుకి ఇచ్చిన దర్శనము ప్రకటన గ్రంథంలో చూస్తాం, పరలోక దర్శనం. ఇక్కడ ప్రకటన 5:6లో సింహాసనమునకును ఆ నాలుగు జీవులకును పెద్దలకును మధ్యను వధింపబడినట్లుండిన గొర్రెపిల్ల నిలిచుండుట చూచితిని. వధింపబడినట్లుండిన గొర్రెపిల్ల, ఇది మనసులో ఉంచుకోండి. బలానికి గుర్తుగా ఉన్న సింహానికి బదులు యోహాను పరలోకంలో సాత్వికానికి బలి అర్పణకు గుర్తుగా ఉన్న గొర్రెపిల్లను చూశాడు. ఆ గొర్రెపిల్ల చంపబడి నిలబడి ఉందంటే ఆయన మరణంపై విజయం సాధించాడని అర్థం. తరాల నుండి దాచి ఉంచబడిన దేవుని ప్రణాళిక నెరవేర్చబడి ప్రత్యక్షపరచబడింది. ఈ గొర్రెపిల్లకు దేవుని 7 ఆత్మలను సూచించే 7 కొమ్ములు, 7 కన్నులు ఉన్నాయి. 7 కొమ్ములు సంపూర్ణ శక్తిని, 7 కన్నులు సంపూర్ణ జ్ఞానమును, దృష్టిని, 7 ఆత్మలు పరిశుద్ధాత్ముడు అన్నింటినీ తన ఆధీనంలో ఉంచుకున్నాడు అనే విషయం తెలుస్తోంది. 7 అనేది కూడా బైబిల్లో సంపూర్ణతకు చిహ్నం. పునరుద్ధానుడైన వధింపబడిన గొర్రెపిల్లను పరలోక జీవులు 24 మంది పెద్దలు ఏ విధంగా మహిమపరుస్తున్నారో యోహానుకు చూపించబడింది. దేవుని కుడి చేతిలో 7 ముద్రలు గట్టిగా వేసి ఉన్న ఒక గ్రంథము ఉంది. దాన్ని విప్పుటకు పరలోకంలో కానీ భూలోకంలో కానీ భూమి కింద కానీ ఎవరికి అధికారం లేదు, శక్తి లేదు. అప్పుడు గొర్రెపిల్ల ఆ గ్రంథం తీసుకొని దాన్ని విప్పినప్పుడు వారందరూ గొప్ప స్వరంతో ఈ విధంగా స్తుతించడం ఆరంభించారు. వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరంతో చెప్పుచూ ఉండారు. అది ప్రకటన 5:12లో మనం చూస్తున్నాం. సృష్టించబడిన ప్రతి జీవి స్తుతించుటలో ఒకటై దేవునికున్న సమస్త లక్షణాలు వధింపబడిన గొర్రెపిల్లకు ఆపాదించారు. సృష్టి యావత్తు ఆయనను మహింపరచుట దేవుని ప్రణాళిక అని ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయంలో పౌలు చెప్తాడు. వధింపబడినట్లున్న గొర్రెపిల్ల అనే దృశ్యము ప్రతి విశ్వాసి కళ్ళ ముందుకు రావాలి, మనసులో హత్తుకోవాలి. కొన్ని క్షణాలు ఆగి మనసులో ఊహించుకోండి, వధింపబడిన గొర్రెపిల్ల అసలు ఎట్లా నిలబడుతుంది? సజీవుడైన క్రీస్తును సూచించుటే కాకుండా ఆయన వధింపబడిన రక్తం కారుతున్న శరీరంతో తండ్రి ఎదుట నిలబడినప్పుడు తన రక్తం అనే తెర ద్వారా మనలను చూడమని ఆయనను వేడుకుంటూ ఉన్నాడు. ఆ విధంగా చూస్తే మనం నిర్దోషులుగా కనపడతాం. సిలువపై చివరి రక్తబొట్టు వరకు కార్చి మనకు పరలోక ద్వారము తెరిచాడు. ఈ సంఘటన మనం ఎప్పుడు కూడా మనసులో ఉంచుకుంటే ఆ సత్యం మన కళ్ళ ముందు గోచరిస్తుంది. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయనా, నువ్వు నా కొరకు మా కొరకు చేసిన త్యాగాన్ని ఎన్నడూ మరువక ఈ దృశ్యం మా కళ్ళ ముందు ఉండేట్టు చేయమని, ఎల్లవేళ కృతజ్ఞతతో నిండి ఉండేట్లు చేయమని కోరుకుంటున్నాం తండ్రి. యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. God bless you.